నమస్తే, S9TV news కు స్వాగతం. ఏబి-పిఎంజెఏవై కింద ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎక్కువ కేసులకు చికిత్స అందించేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి ఐఏఎస్ ఆదేశించారు. గురువారం అనంతపురం కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన ఏబి-పిఎంజెఏవై కింద ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మీటింగ్ ని జిల్లా కలెక్టర్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాలో ఆయుష్మాన్ భారత్ ప్రధాన మంత్రి జన్ ఆరోగ్య యోజన కింద 6,76,813 మంది లబ్ధిదారులకు ఎన్రోల్ చేయాల్సి ఉండగా, ఈ ఏడాది మార్చి 15వ తేదీ వరకు 6,27,041 మంది లబ్ధిదారులను నమోదు చేయడం జరిగిందని, 92.6% నమోదు పూర్తయిందని, పూర్తి స్థాయిలో లబ్ధిదారుల నమోదు చేపట్టాలని ఆదేశించారు. ఆయుష్మాన్ భారత్ కార్డుకు సంబంధించి ప్రత్యేకంగా ఎన్రోల్మెంట్ చేయడం ద్వారా దేశవ్యాప్తంగా వైద్య సేవలు పొందేందుకు అవకాశం ఉంటుందని, ఏబిపిఎంజేఏవై కింద లబ్ధిదారుల నమోదు, కార్డుల మంజూరుపై దృష్టి పెట్టాలన్నారు. జిల్లాలోని అన్ని పిహెచ్సిలను ఎంపానెల్మెంట్ పూర్తి చేయాలన్నారు. ఏబిపిఎంజేఏవై కింద ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎక్కువ కేసులను తీసుకోవడంపై శ్రద్ధ వహించాలని ఆదేశించారు. డిస్ట్రిక్ట్ డిసిప్లినరీ కమిటీ సమావేశం నిర్వహణ అనంతరం కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవకు సంబంధించి డిస్ట్రిక్ట్ డిసిప్లినరీ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నగరంలోని సాయిరత్న ఆసుపత్రిలో వైద్య సేవకు సంబంధించి గార్లదిన్నె మండలం కల్లూరు గ్రామానికి చెందిన చిదంబరయ్య, వరలక్ష్మి అనే దంపతులు ఫిర్యాదు చేయడం జరగగా, డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ఆసుపత్రులు నెట్వర్క్ ఆసుపత్రుల కమిటీ ఆధ్వర్యంలో ఈ విషయమై విచారణ చేయడం జరిగిందని జిల్లా డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ కోఆర్డినేటర్ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, సాయిరత్న ఆసుపత్రిపై 80,000 రూపాయల పెనాల్టీ వేసి గార్లదిన్నె మండలం కల్లూరు గ్రామానికి చెందిన చిదంబరయ్య అనే రోగికి అందజేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. నిపుణుల కమిటీ సూచించిన మేరకు చిదంబరయ్యకి సాయిరత్న ఆసుపత్రిలో ఉచితంగా ఫిజియోథెరపీ చేయించాలని ఆదేశించారు. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవపై విస్తృతంగా ప్రచారం చేయాలన్నారు. జిల్లాలోని ఏ ప్రభుత్వ ఆసుపత్రిలోకైనా మధ్యవర్తులను అనుమతించకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ సర్వజన వైద్యశాల సూపరింటెండెంట్, సిహెచ్సి ఏరియా ఆసుపత్రుల సూపరింటెండెంట్లను ఆదేశించారు. డిస్ట్రిక్ట్ డిసిప్లినరీ కమిటీ ప్రకారం నిబంధనలను పాటించాలని, ఈ విషయం అందరికీ స్పష్టత ఉండాలన్నారు. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవకు సంబంధించి డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ఆసుపత్రులు, నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఏ విధమైన ఫిర్యాదు ఉన్నా జిల్లా డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ కోఆర్డినేటర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఫోన్ నెంబర్ 08554247 266 అనే నెంబర్కు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఫోన్ చేసి ఫిర్యాదు చేయవచ్చన్నారు. జిల్లా కార్యాలయంలో ఫోన్ నెంబర్లను బోర్డులలో ప్రదర్శించాలని, ఈ విషయమై ప్రచారం చేయాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ coordinator doctor Kiran Kumar Reddy, DMHO doctor EB Devi, DCHS doctor Paul Ravikumar, DPM Ravishankar, district disciplinary committee member doctor Lakshman Prasad తదితరులు పాల్గొన్నారు.
We would like to know about the exact stage of this project and further how should we Can go ahead about the start this project. This project is essential and basic necessary for the people of Anantapur because the urban expansion of Anantapur city primarily directed westward due to geographically constraints such as Bukkaraya Samudram Lake and nearby hills has led to significant industrial, commercial and residential growth on either side of the existing National Highway 44 bypass road. Over the years, this bypass road has transitioned from a primary bypass to local road, overheld by increases traffic. Despite the construction of flyovers, they have been insufficient to handle the rising traffic volumes, resulting in substantial traffic moving through the city, sir. To address this issue, the master plan of Anantapur includes the proposal for a second bypass road following a detailed study and approval by the Andhra Pradesh administration. This new bypass is intended to elevate the traffic congestion in the city and manage through traffic more effectively, aligning with the city's linear development pattern beyond the current NH44 bypass. Implementing this second bypass is crucial for improving traffic flow. Therefore, it is requested that the Honorable Minister for MORTH consider this issue and prioritize the development of second bypass road for NH44 to elevate these traffic challenges, sir. Thank you.
मैं सदस्य।